తనకు ఎమ్మెల్యే మంత్రి పదవులు కొత్త కాదని ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా చేజర్లలో ప్రజాగలం సభ జరిగింది ఈ సభలో ఆనం పాల్గొని మాట్లాడారు మొదట నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డిలకు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి మేళ తాళలతో ఘన స్వాగతం పలికారు స్థానిక బస్టాండ్ సెంటర్ నుంచి సభా ప్రాంగణం వరకు భారీ జనాభాతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట ప్రజలను అనేక విధాలుగా దోపిడీలు చేశారని ఆరోపించారు రాష్టంలో ఉన్న దళితులందరికీ ఆయన వరగబెట్టింది ఏమీ లేదని వివరించడంతో పాటు అధికార పార్టీపై నిప్పులు జరిగారు రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ పార్టీలకు చెందిన అందరూ సహకరించి ఎమ్మెల్యేగా నన్ను ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వారి మెజారిటీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు అనితురమానం సమక్షంలో వివిధ గ్రామాల సర్పంచ్లు వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి నాయుడు మేకపాటి రెడ్డి కిమ్స్ హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిరినాయుడు మండల టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వరకు కొట్టి కట్టి కొంచెం ఒకటో రెండో స్లాబ్లు వేస్తే ఈ ప్రభుత్వం వచ్చి మొత్తం ఆపేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన కలిగిన మనిషి మయుడు మైసభను సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి లేని సెక్రటరీ క్వార్టర్స్ ని లేని అధికారుల గృహాలని సృష్టించి బ్యాంకు లెటర్ పెట్టాడు ఎంత దుర్మార్గం వచ్చాడు లెటర్ పెట్టి నాకు ఇరవై వేల కోట్లు అప్పు కావాలి మా భవనాలన్నీ పెట్టుకొని అప్పిండి అన్నాడు ఆ బ్యాంక్ అధికారులు కూడా కళ్ళు మూసుకొని సంతకం పెట్టి ఇస్తామనే పరిస్థితులకు పోయినప్పుడు తెలుగుదేశం పార్టీకి తెలిసి తెలుగుదేశం పార్టీ కోర్టుకు వెళ్ళి అయ్యా లేని సెక్రటరియట్ లేని బిల్డింగ్కి నువ్వు వేల కోట్ల అప్పు ఎలా ఇస్తుంది ఈ బ్యాంక్ అని అంటే ఉన్నాయి కదా లేవంటే అట్లా ముఖ్యమంత్రి సంతకం పెట్టి నాకు కాగితం పంపించాడని వాళ్ళు అన్నారు చూస్తే ఇన్ని వేల కోట్లకి లేని భవనాలను చూపించి కాగితాల మీద అప్పు తీసుకొని ఆ అప్పుతో కాలం కలపాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం తాకట్టులో ఉంది ఇవాళ అమరావతి తాకట్టులో ఉంది ఇవాళ జిల్లాల్లో ఉన్నటువంటి కార్యాలయాన్ని తాకట్టులో ఉన్నాయి రేపు ఇరవై ఐదు సంవత్సరాలకి మీరు తాగే మందు కూడా తాకట్టులో ఉంది రేపు ఎవరైనా ముందుకొచ్చి అయ్యా నేను ఈ మద్యాన్ని ఎత్తివేస్తున్నా మద్య నిషేధం చేస్తున్నా ఎన్నికల్లో ఇది నేను చెప్తున్నా అంటే నమ్మొద్దు మీరు ఎవరు నమ్మొద్దు ఎందుకంటే ఆ మద్యం ఎత్తివేసే అవకాశం లేదు అది ఎత్తివేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో మందు దాగేటువంటి వాళ్ళని బ్యాంకులకి తాకట్టు చేసుకుని ముప్పై అన్నం కోసం జైల్లో నిలబడ్డావు కదయ్యా నీకా మేము ఓటు వేయాల్సింది నువ్వు ఈ ప్రాంతానికి పార్లమెంట్ మెంబర్ అయ్యి మమ్మల్ని ఉద్ధరించేది అని అడుగుతున్నాను కనీసం విజ్ఞత ఉన్నవాడు అయితే రేపు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై తేదీ వరకు జరిగే నామినేషన్ల పర్వంలో నీ నామినేషన్ ఉండకూడదు నువ్వు నామినేషన్ వేస్తాయి ఈ ప్రాంతాన్ని మళ్ళీ కొట్ట కొట్టడానికి పెళ్ళలా ఉన్నాయి ఇసుకనే ఇప్పటికే కొల్లగొట్టుకుపోయావు నువ్వే దానికి నాయకుడు మళ్ళీ కొల్లగొట్టడానికి వస్తావా నువ్వు పార్లమెంట్ మెంబర్ అయితే ఇక ఉన్నటువంటి చిన్న చితక కొండలు కూడా మిగలవు స్వామి అవి కూడా వెళ్ళిపోతాయి ఎక్కడికి విశాఖపట్నం సముద్రాన్ని మిందగలిగినటువంటి పెద్ద మనిషి ఉన్న నువ్వు పార్లమెంట్ మెంబర్ అయ్యి మమ్మల్ని ఏం బతికిస్తావు మా ప్రజలకి ఏం మేలు చేస్తావు ఒకసారి ఆలోచించు ఇది ఒక బాధాకరమైన సన్నివేశం ఇటువంటి వ్యక్తి ఇవాళ మనల్ని ఉద్ధరించడానికి వస్తాడంట ఒకవైపు ఇసుకను దొంగలించాడు మరొక వైపు గ్రావెల్ దొంగలించాడు ఇంకొక వైపు మీ లివర్ కిడ్నీలు మీ గుండెను కూడా దొంగలించుకున్నాడు ఎందుకు ప్రాణం ఒక్కటే మిగిలి ఉంది దానికి ఐసు డబ్బా కావాలండి మరి చంద్రబాబు నాయుడు ఇక్కడ రామనారాయణ రెడ్డిని కనిపించడం ద్వారా అక్కడ చంద్రబాబు నాయుడు కానీ ముఖ్యమంత్రి చేసి మనం అందరూ కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు యువత్ చేసుకుంటూ ఈ రోజు నిరుద్యోగ యువతకు గాని చాలా మంది ఆర్థికంగా వెనుగొన్న శ్రీ కృతి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు బంగారమే బ్రహ్మాండమాయే ఆఫరే అద్భుతమాయే ఒక గ్రామ బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు శుభ ముహూర్తాలకు వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్ఠం ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే మీ ఇంట ఉగాది వేడుక మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ సిఎంఆర్ జ్యూవెలర్స్ మాగుంట లేఅవుట్ నెల్లూరు ట్రంక్ సెంటర్ ట్రంక్